Praise Lord. Katrenikona మండలం, జిల్లెలవారిపేట, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఫెయిత్ వర్షిప్ చర్చ్ వారి కీర్తన ఫౌండేషన్ తరపున ఈ రోజున అమలాపురం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక మంది హెల్ప్లెస్ పీపుల్కి, హోమ్లెస్ పీపుల్కి, అనగా సరైన వసతి లేని వారికి, ఆహారం దొరకని వారికి భోజనాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున మేమందరం కూడా కలిసి ఆ యొక్క కార్యక్రమాన్ని జరిగించడానికి అయితే వెళ్తా ఉన్నాం. సో ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని చక్కగా మేమందరం కలిసి ఆహారాన్ని అనేక స్థలాల్లో ఉన్న ఆకలితో అలమటిస్తున్న వారికి పెట్టడమే ధ్యేయంగా పెట్టుకుని, ఎవరైతే ఈ కోనసీమ జిల్లా అంతట్లో ఏ ఏ ప్రాంతంలోనైతే ఆహారం కోసం ఇబ్బంది పడుతూ ఉన్నారో అలాంటి వారికి ఆర్ఫనేజెస్ కానీ, ఓల్డ్ ఏజ్ హోమ్స్ కానీ, అలాగే రోడ్ల మీద, ఫుట్పాత్ల మీద నీడలేని స్థితిలో ఉన్న వారికి మా వంతుగా మేము సహాయం చేయాలని తీర్మానం చేసుకున్నాం. మా ఈ యొక్క కార్యక్రమాలు చక్కగా జరిగేటట్లుగా మీ అందరి ఆశీస్సులు మాకు ఇస్తారని కోరుకుంటున్నాను.
Thank you.